మొన్న అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీ సభ్యులు అంటే కూటమి సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించారు. అది రాష్ట్ర ప్రజలందరూ చూసాం. కనీసం ఆయన నమస్కారం పెడితే తిరిగి ఎవరు కూడా నమస్కారం పెట్టలేదు. అదొకటి. రెండోది, ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు. అంటే I mean ఎలా అంటే అసెంబ్లీలో ఉంది రెండే రెండు పార్టీలు. ఒక రకంగా చెప్పాలంటే కూటమి తరపున మూడు పార్టీలు ఏకమై కూటమి అనే పేరుతో వచ్చినాయి. అపోనెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే పార్టీ, మిగిలిన ఎవరు కూడా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలు అయితే అక్కడ లేవు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ కూడా అసెంబ్లీలో పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి ఎక్కడ కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం ప్రతిపక్ష నాయకుడిగా కూడా అక్కడ కన్సిడరబుల్ అయితే చేయలేదు. ఇది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నలభై శాతం ఓటింగ్ వేసినటువంటి ప్రజలను కూడా అవమానించినట్టుగా మనం భావించవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చెబుతూ అయ్యన్న పాత్రుడు గారికి అయితే లేఖ రాయటం జరిగింది. ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న జరిగిన అవమానం పట్ల అక్కడ ఆయన ఏం మాట్లాడేదానికి అవకాశం కూడా ఉండకపోవచ్చు అని కూడా ఆయన ప్రస్తావించాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు, అయ్యన్న పాత్రుడు గారికి ఏం ఏం లేఖ రాశారు చూడండి. అసెంబ్లీ స్పీకర్కు జగన్ లేఖ, మంత్రులు తర్వాత నాతో ప్రమాణ స్వీకారం పద్ధతులకు విరుద్ధం, ప్రతిపక్ష నాయకుడు హోదాలో హోదా ఇవ్వకూడదని ముందుగా నిర్ణయించినట్లున్నారు. విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో నిర్వహించారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది శాతం సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కర్లేదు. పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ నిబంధన పాటించలేదు. అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే నా పట్ల శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. చచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల ద్వారా బయటపడ్డాయి. ఇలాంటి నేపథ్యంలో అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించట్లేదు. ప్రతిపక్ష నాయకుడితో ప్రజా సమస్యలను బలంగా వినిపించే అవకాశం ఉంటుంది. ప్రతిపక్ష హోదాతో సభా కార్యక్రమాల్లో పాల్గొనే చట్టబద్ధమైన భాగస్వామ్యం లభిస్తుంది. ఈ అంశాలు దృష్టిలో ఉంచుకొని లేఖను పరిశీలించాలని కోరుతున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తను ఒకటే అడిగాడు, ప్రతిపక్ష హోదా అనేది అంటే కూటమి తర్వాత పూర్తి స్థాయిలో మంత్రుల కంటే కూడా ముందు క్యాబినెట్ ర్యాంక్ అని కూడా ఆయన అడగలేదు. ప్రతిపక్షంగా ముందు ఆయన మాట్లాడే అవకాశం ఇవ్వాలి అని చెప్పి ఆయన ఆయన అడగటం జరిగింది స్పీకర్ గారిని. సాధారణ ఎమ్మెల్యే లాగా ట్రీట్ చేయడం కంటే కూడా ఒక బలమైన ప్రతిపక్షంలో మా పని మేము చేస్తాము, మాకు ఆ అవకాశం ఇవ్వండి, ఎక్కడో తీసుకుపోయి మూలన కూర్చోపెట్టి ఈ నూట అరవై నాలుగు మందిని మాట్లాడించి వీళ్ళ వాయిస్ అనేది అక్కడ వినపడకుండా సమస్యలు అనేవి అక్కడ ఉత్పన్నమైపోయి మాట్లాడే అవకాశం ఈ పదకొండు మందికి ఇవ్వకుండా వా నూట అరవై నాలుగు మంది మాట్లాడుకుంటూ ముందుకెళ్తాం తీసుకెళ్తే అది పద్ధతి కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాం జరిగింది. ఇదే పంతొమ్మిది వందల తొంభై నాలుగు అంశం తీసుకుంటే ఇరవై ఆరు సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. ఆనాడు పీజేఆర్ గారు ప్రతిపక్ష పాత్ర పోషించారు. ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీకి లభించలేదు. కానీ పీజేఆర్ గారు బలమైన ప్రతిపక్షంగా ఆ రోజు నిలబడటం జరిగింది. తనకు ముందు సీటు కేటా కేటాయించి పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు గారు ఆయన గౌరవించడం జరిగింది ఆనాడు.